అన్న నమస్తే అన్న.
నమస్కారం.
కూటమి ప్రభుత్వం మీద టీడీపీ క్యాడరే వ్యతిరేకంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు అనే ప్రచారం పెద్ద ఎత్తున బయట సోషల్ మీడియాలో కానీ కొన్ని ప్లాట్ఫామ్స్లో కానీ జరుగుతూ ఉంది. నిజంగా ఒక టీడీపీ కార్యకర్తగా ఇది ఎంతవరకు నిజం, దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
మీరు అడిగిన దాంట్లో ఎలాంటి సందేహం లేదు, కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవం. దానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గడిచిన ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా, సంక్షేమం అందించకపోగా ఒక కొత్త ఒరవడిని ఆయన రాజకీయాల్లో సృష్టించాడు. స్వతంత్ర భారతదేశంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా కనిపెట్టుంటారన్నమాట. రాజకీయాలంటే గతంలో ప్రజాసేవ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, ప్రజలకు విస్తృతంగా అందుబాటులో ఉండి వారికి ఏం కావాలో అవి అందించడం అనే పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే రాజకీయం అంటే కక్ష, పగ, ప్రతీకారం, ఈ మూడింటితోనే ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు. మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేయాలి, తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలి, తెలుగుదేశం పార్టీ అనే పేరు బలికినోన్ని మళ్ళీ ఆ పేరు ఎత్తకుండా చేయాలని ఒక దృఢ సంకల్పంతో అణిచివేత మొదలెట్టాడు. మనం చాలాసార్లు అను అను అనుకుంటాం అణిచివేత అధికమైతే తిరుగుబాటు తీవ్రమవుతుందని. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కేడర్పై అణిచివేత మొదలెట్టాడో అప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా కసి, ఎలాగైనా ఈ జగన్మోహన్ రెడ్డి పతనం చూడాలి, అంతు చూడాలి, ఈ తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించాలి అని ఒక కసి పుట్టింది. అది తెలుగుదేశం పార్టీతోనే అయిపోయిందంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని, ప్రతి ఒక్క వర్గాన్ని ఇతని పరిపాలన ప్రశ్నించిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదు పాపం. ఆఖరికి దళిత డాక్టర్ సుధాకర్తో సహా బాలుడైన అమర్నాథ్ గౌడ్ ఇతని పరిపాలనలో జరగని ఘోరం అంటూ ఏదీ లేదు. అదే సమయంలో ఇంతకు ముందు రాజకీయాలు ఎలా ఉన్నా స్నేహభావం, బంధుత్వాలు ఇవన్నీ సహజంగా జరిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇతను అవలంబించిన విధానాల వలన అవి కూడా చాలా పీక్స్గా వెళ్ళిపోయాయి. ఈరోజు లోకేష్ గారు నిన్నగా నిన్నే అనుకుంటా ఆ తెనాలి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమారు అమ్మాయి పెళ్ళికి ఇటు పక్కేమో వారు పెళ్లి కుమారుడు వచ్చేసి తెలుగుదేశం పార్టీ నాయకుడేనంట. వాళ్ళ అబ్బాయి పెళ్ళికి వెళ్ళినా అసలు లోకేష్ అలా వెళ్ళొచ్చని కేడర్ ప్రశ్నించే స్థాయికి ఈరోజు వచ్చిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి రాజకీయాలను అంత నీచ స్థాయికి దిగజార్చేశాడు. అంటే రాజకీయాలు అంటే కక్షేగా, కక్ష సాధించాలి, అవతలోని మనం ఏదైనా చేసేయాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి నుంచి రాజకీయం అంటే అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచాలి, మన వ్యక్తిగత స్వార్థానికో మన ఆలోచనలకు తగ్గట్టు రాజకీయం చేయడం కాదు. ఇవాళ ఓడిపోతాం, రేపు గెలుస్తాం, మళ్ళీ ఓడిపోతాం, మళ్ళీ గెలుస్తాం. కానీ ప్రజలకు మనం ఏం చేసాం, ఈ రాష్ట్రానికి ఏం చేసాం అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఆధారపడి ఉంటారు. ఆయన కక్ష రాజకీయాలు చేయాలనుకుంటే అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి అనేవాడు సీఎం అవడు. అంటే ఆయన ఉమ్మడి రాష్ట్రంలోని తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు ఏనాడు కూడా ఇట్లాంటి అణిచివేత పరిస్థితి లేదు. మరి రెండు వేల పద్నాలుగులో విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడిగా స్వేచ్ఛగా తిరిగాడు ఈ రాష్ట్రంలో. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తించి ఈరోజు కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి బయటికి వస్తే సెక్యూరిటీ లేకుండా అతన్ని లాగి తనే పరిస్థితి. ఇది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంత అసంతృప్తి, అధినాయకత్వం మీద కొంత అసమ్మతి ఉన్నమాట వాస్తవం. కానీ వైసీపీ కార్యకర్తలు ముఖ్యంగా గమనించాలి, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నాయకుడు, అతని మనస్తత్వం ఏంటి, ఇంకా ఆ పార్టీకి వీళ్ళు భజన చేసి బానిసత్వం చేస్తే ముందు ముందు ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ఒక ఫ్యూడల్ మనస్తత్వం ఉన్నాడు, ఒక రాక్షస మనస్తత్వం ఉన్నవాడు రాజకీయాల్లో ఉండడం భావితరాలకు చాలా ప్రమాదకరం. ఇది వైసీపీ కేడర్ ఆలోచించుకోవాలి. ఇకనైనా వైసీపీ కేడర్ అతనికి భజన చేయడం మానేసి అతని విధానాలను వ్యతిరేకించి రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వంతో జత కడితే కొంచెం తెలుగుదేశం పార్టీ కేడర్ అసంతృప్తి చల్లారి వాళ్ళకి మంచి రోజులు ఉంటాయి. తద్వారా నష్టపోయి తెలుగుదేశం పార్టీ కేడర్ అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం. కానీ మా బాబు గారు పిలుపునిచ్చిన, మా యువనేత nara lokesh గారు పిలుపునిచ్చిన, మరి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చిన మీ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఇంకా కొన్ని కష్టాలు పడతాం, ఇబ్బందులు పడతాం, అవమానాలు పడతాం, మాకేమీ ఇబ్బంది లేదు. కానీ వైసీపీ కేడర్ మాత్రం చరిత్రహీనులుగా మిగిలిపోతారు. రేపు ఇంకా భయంకరమైన పరిస్థితులు చవి చూస్తారు ఇదే పరిస్థితి కొనసాగితే. అందుకని ఇకనైనా వాళ్ళ నాయకుడిని మార్చడమా లేకపోతే వీళ్ళు మారడమా ఏదో ఒకటి చేయాలి. అప్పుడే కొంత ఈ రాష్ట్రంలో మంచి పరిస్థితులు ఏర్పడితే తెలుగుదేశం పార్టీ కేడరు అసంతృప్తిగా ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారి మాటే శిరోధార్యం. మాకు ఆ స్వేచ్ఛ ఉంది, మా అసంతృప్తిని చెప్పడానికి, మా భావ ప్రకటన స్వేచ్ఛని వాడుకోవడానికి. గడిచిన ఐదేళ్ళు వైసీపీలో అలాంటి పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా ఆఖరికి సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ దగ్గర నుంచి పేటీఎం వరకు భజన చేయడమే, చిడతలు వాయించేశారు. అతను తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని కథలుగా కలలుగా అన్నాడు. ఏమైంది ఆఖరికి? పదకొండు వచ్చాయి. ఇక ముందు ముందు ఆ పదకొండు కూడా రావు. కానీ మేము మాత్రం అసంతృప్తి ఉన్న హత్యా రాజకీయాలకి, కుట్ర రాజకీయాలకు, కక్షపూరిత రాజకీయాలకు తెలుగుదేశం పార్టీ చాలా దూరం. తెలుగుదేశం పార్టీ సేవాభావంతో పుట్టింది. ప్రజల దేవులు, సమాజమే దేవాలయం, ఇదే మా నినాదం. ఇకనైనా ఈ పరిస్థితిని గమనించుకొని కార్యకర్తలు ఉన్న ఆగ్రహవాసాలని గుర్తించి ముందుగా వైసీపీ క్యాడర్ మేల్కొనాలి, లేదా భవిష్యత్తులో వాళ్ళు తప్పక మూల్యం చెల్లిస్తారు. మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి మాటకు విధేయులమే. ఆయనకి నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పుడు కూడా ఆయన ఎంత శ్రమిస్తున్నాడో మా అందరికీ తెలుసు. ఆయన కష్టపడకో, అభివృద్ధి చేయకో, సంక్షేమం చేయకో కాదు మా అసంతృప్తి. మా ఈగోను టచ్ చేసి మమ్మల్ని అడుగు అడుగున అవమానాలు పాలు చేసిన ఈ వైసీపీ నాయకులు ఇంకా ఇలా ఎలా ఉండగలుగుతున్నారు? ఈ కొడాలి నాని కావచ్చు, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో తిరుపతి యాత్ర చేస్తుంటే పుంగనూరు నియోజకవర్గంలో సైకిల్కి జెండా కట్టుకున్నాడని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత అవమానపరిచాడు చూసాం. అలాంటి వాళ్ళకి ప్రజాస్వామ్యంలో ఇంకా ఉండే అర్హత లేదన్నదే మా యొక్క ఆక్రందన. కానీ బాబు గారు కూడా అన్నీ కూడా చట్టపరంగా ఆలోచించి ఎవరైతే అన్యాయానికి ఒడిగట్టారో, అక్రమాలు చేశారో వారందరినీ తప్పకుండా శిక్షిస్తారు. కాకపోతే కాస్త సమయం వేచి ఉండాలి మనం.
అంటే.